కర్నూలు జిల్లాలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన కోసిగిలోని జీవం గల దేవుని మందిరంలో సంఘం కాపరి రాజేష్, దేవుని మందిరం వ్యవస్థాపకుడు బాలస్వామి, రమాజ్యోతి ఆధ్వర్యంలో ఆదివారం ముందస్తు క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. సంఘం కాపరి రాజేష్ మరియు బాలస్వామి క్రిస్మస్ గురించి, ఏసుక్రీస్తు గురించి వ్యాఖ్యలను ప్రసంగించారు. అనంతరం బాలస్వామి, రామజ్యోతి మరియు తహసీల్దార్ రుద్రగౌడ్ సహకారంతో వృద్ధులకు, అనాథలకు, వితంతువులకు మరియు పాస్టర్లకు సుమారు 200 మందికి దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర, జాన్ పాల్, రాజేష్, చిదానంద్, జోసెఫ్, మోజెస్, ఈరన్న, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.